ఒక ఆర్టిస్ట్ వచ్చాడు, ఆయన ఎవరో నాకు పూర్తిగా తెలీదు, కానీ జగన్మోహన్ రెడ్డికి ఏ అయితే క్వాలిటీస్ కావాలో ఆ క్వాలిటీస్ అన్నీ అచ్చు గుద్దినట్టు ఆయనలో ఉన్నాయండి. జగన్మోహన్ రెడ్డికి రెండే రెండు కావాలి. ఒకటి, అతను ఏం చెప్పినా ఓకే సార్ అనేవాడు. రెండు, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఉసుకోని కానీ తిట్టేవాడు కావాలి. ఈ రెండు క్వాలిటీస్ ఉంటే అతను సీట్ ఇస్తాడు. ఆ రెండు క్వాలిటీస్ మనోడు ఎవరిలోనూ పుష్కలంగా ఉన్నాయండి. ఆ పేటీఎం గాళ్ళు వచ్చారు. పేటీఎం గాళ్ళు వచ్చి వాళ్ళ పేరేం పేరు ఐప్యాక్ అంటే ఇగో ఎలా చేయాలి, అక్కడ మేము వస్తాం కెమెరా పట్టుకుని, మీరు ఎలాగ ఆఫీస్లో కూర్చోండి, చంద్రబాబు నాయుడు గారి ఫోటో అక్కడ ఉంది కదా, మేము ఊ అనగానే కన్ను కొట్టిన వెంటనే ఆ ఫోటో తీసి నేలకేసి కొట్టండి, నేలకేసి కొడితే మేము వచ్చి దాన్ని అలా జూమ్ చేసుకుని ఇగో టీడీపీ కార్యకర్తలే ఆయన ఫోటోలు చూడండి ఎలా చేస్తున్నారని మేము మా పేటీఎం కార్యకర్తలకు 5 రూపాయల బ్యాచ్కి ఇచ్చి మేము ప్రమోట్ చేయించుకుంటాం అని సీన్ చెప్పారండి మనోడికి. ఆ సీన్లో అసలు సింగిల్ టేక్ ఆర్టిస్టు కనీసం కట్ కూడా లేకుండా యాజ్ it is దింపేసాడండి. ఆ దింపింది ఎలా దింపాడో అతను, ఇది ఒక యాక్టింగ్, ఇది ఒక స్కిట్ అని నేను ఎలా కనిపెట్టానో మీకు కూడా చెప్తాను రండి. ఉంది ఇక్కడ ఎక్కడ ఉంది, తీసేసాడు ఆల్రెడీ, చేతిలో పట్టుకున్నాడు, ముందుగానే ఇచ్చారు, అక్కడ ఉన్న దాన్ని తీసి బద్దలు కొట్టాలి, మేము వచ్చి వీడియో తీసుకుని దాన్ని ప్రమోట్ చేయాలి. ఇది సీన్. ఆ సీన్ చూడండి మనోడు యాజ్ it is ఎలా దింపేశాడు.
మళ్ళీ వీళ్ళు ఎట్లా గెలుస్తారో చూస్తాను నేను.
మరి మీరు కూడా కనిపెడుతూ ఉంటారు కదా, ఇదంతా కూడా ఒక స్కిట్, ఇది పేటీఎం కార్యకర్తల వాళ్ళు సెట్ చేసిన స్కీమ్ ఇదని కనిపెట్టారు లేదా? కనిపెట్టకపోతే రండి చూపిస్తాను మీకు.
మళ్ళీ వీళ్ళు ఎట్లా గెలుస్తారో చూస్తాను నేను.
సీన్ చేసాడు. ఆ సీన్ అయిపోయిన తర్వాత నువ్వు కూర్చోరా బాబాయ్, నువ్వు కూర్చో అలాగా మేము చూసుకుంటా ఉన్నారు. మనోడు కూర్చున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బ్లూ టీ షర్ట్ ఉంటాడు, డైరెక్టర్ అనమాట. అంటే ఈ సీన్ మొత్తాన్ని డైరెక్ట్ చేసింది ఆడే. డైరెక్టర్ ఏం చెప్తాడు, అతను డైలాగ్ చెప్పినప్పుడు అతని ముఖమే పెట్టండి కెమెరా, అతను డైలాగ్ అయిపోయినంటే హీరోయిన్ ముఖం రియాక్షన్ మీద పెట్టండి అంటాడు కదా, సేమ్ అలాగే చెప్తాడు చూడండి కెమెరామెన్కి. ఇదిగో అదిగో పిలుస్తున్నాడు, ఇగో దీన్ని తీయాలట ఇలా దాన్ని అనగానే ఆడి కెమెరా పెట్టాడు చూడండి, కెమెరా పెట్టాడు చూడండి.
మళ్ళీ వీళ్ళు ఎట్లా గెలుస్తారో చూస్తాను నేను.
ఇప్పుడు చూడండి, మళ్ళీ చూడండి ఇంకోసారి. ఇతను చూడండి అంత పెద్ద డైలాగ్ వేసాడు, స్విచ్ ఆపినట్టు ఆగిపోయాడు మళ్ళీ. ఇలాగా కోపంలో ఉన్నాడు అలాగా ఆగుతాడా? ఏదోటి మాట్లాడుతా సొనుక్కుంటూ కొనుక్కుంటూ ఉంటాడు కదా. అతనికి అక్కడే డైలాగ్ ఇచ్చారు, అదొకటే డైలాగ్, ఎలా గెలుస్తారో నేను చూస్తానని చెప్పి ఇలా వేసి కొట్టండి అన్నారు. సేమ్ అలా కొట్టాడు. కొట్టిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా ఇలాగ కూర్చుంటే ఇక్కడ చూడండి ఏం జరుగుతుందో. అలా తీయమని చెప్పాడు, ఇది అంటే కెమెరామెన్ వెళ్ళిపోయాడు. ఇంకెంతకని ఏంటండి మనోడు పెర్ఫార్మెన్స్ మాత్రం అదిరిపోయిందండి. నేను ఎవరన్నా తెలియదు కానీ బాబాయ్ బాబాయ్ నీ పెర్ఫార్మెన్స్ జగన్కి ఏది కావాలో ఆ క్వాలిటీస్ అన్నీ నీలో ఉన్నాయి. ఇంకో వీడియో ఉంది మనోడిది, అది కూడా చూపిస్తానండి.
పోలవరంగా చేసుకుని పనిచేశా.
చంద్రబాబు నాయుడు, లోకేష్ దొంగలు, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు సబ్ కాంట్రాక్ట్ వాళ్ళు. సోమవారం సోమవారం పోలవరం సోమవారం అన్నారుగా, అన్ని పచ్చి అబద్ధాలు. వాళ్ళు వస్తే బేవర్స్. అదొక పార్టీ కాదు, అది ఒక పార్టీ కాదు. ప్రజల కోసం, ప్రజల అవసరాని కోసం కాదు, వాళ్ళ కోసం. అది వాళ్ళ బాగోగులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అదొక వ్యాపార సంస్థ.
ఏమండి వాళ్ళ కోసం పోలవరం కట్టుకున్నారా? ఏమండి అక్కడ ఏమైనా పొలాలు ఏమైనా కొన్నారా వీళ్ళు? ఆ పోలవరంలో అన్ని నీళ్ళు కావాలి వాళ్ళకి. చంద్రబాబు నాయుడు గారి కోసం, లోకేష్ గారి కోసం పోలవరం కడుతున్నారంటండి. ఎందుకంటే అప్పుడప్పుడు వెళ్ళి స్విమ్మింగ్ చేసి వస్తారట, దానికోసం వాడు పోలవరం. ఇది చెప్తున్నాడు ఆర్టిస్ట్, బేవర్స్లు అంటున్నాడు. యా ఇక సేమ్ ఇక కొడాలి భాష, అంబటి భాష, పేర్ని నాని భాష, రోజా భాష, సేమ్ భాష దింపేస్తున్నాడు. భయ్యా నీకు మంచి ఫ్యూచర్ ఉంది భయ్యా, నీకు వైఎస్ఆర్సీపీలో మంచి ఫ్యూచర్ ఉంది నీకు.